హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు విజయవాడ పటమట డీమార్ట్ దగ్గరలో హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో రెండు వందల యాభై ఎనిమిది గజాల second floor independent semi commercial building ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల నలభై రెండు లక్షలకి ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై రెండు అలాగే యాభై ఐదు లోతు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా సేల్కి వచ్చింది. అప్పుడు పొజిషన్ అయితే లేదండి. ఇప్పుడు బ్యాంక్ పొజిషన్ అనేది తీసుకుంది. సో దీనికి అప్రాక్స్ బ్యాంక్ లోన్ అనేది సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. బ్యాంక్ లోన్ కావాలి అనుకుంటే మేము చేయిస్తామండి. ఇప్పుడు ఇది మార్కెట్ రేట్ ప్రకారం చూసుకుంటే గజం లక్ష ముప్పై వేలు వరకు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మూడు కోట్ల పైనే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.